Praise the Lord.
ఎందుకీ మారణ
క్రైస్తవ సంఘ విశ్వాసులకు, క్రైస్తవ సంఘ పెద్దలకు, దైవజనులకు, నాయకులకు దేవుని నామాన్ని బట్టి వందనాలు.
ఎన్నాళ్ళీ దారుణ ఘోరం, ఎందుకీ మారణ హోమం,
గత కొన్ని రోజులుగా ప్రవీణ్ పగడాల గారి మరణం విషయంలో అది హత్యనో యాక్సిడెంటో పూర్తిగా తెలియకుండా
ఎన్నాళ్ళీ దారుణ ఘోరం. ఉపకారం చేస్తే లోకమా, నీతిని స్థాపిస్తే మత ప్రచారమా, నిష్కారణ నీతి హింస న్యాయమా, ఎందుకీ మారణ హోమం,
ఆయన మీద బురద జల్లే మాటలు, వీడియోస్ మనం సోషల్ మీడియాలో చాలానే చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి వారికి బుద్ధి చెప్పాలన్నా, అలాంటి వారిని ప్రశ్నించాలన్నా మనమంతా ఒకటై ఐక్యత కలిగి వాళ్ళ బెదిరింపులకు భయపడకుండా ఐక్యత కలిగి నిలబడాలని, ప్రశ్నిస్తూ ముందుకు కొనసాగాలని కోరుతున్నాను.
ఎన్నాళ్ళీ దారుణ ఘోరం.
అలాగే ఫ్రంట్ లైన్లో ఉండి కొంతమంది పాస్టర్స్, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క న్యాయ పోరాటం వారు చేస్తున్నారు.
సువార్తికుల కొట్టిని తగలేస్తున్నారు, మిషనరీల తగలబెట్ట చూస్తున్నారు.
వారికి అందరికీ సపోర్ట్గా మనం నిలబడాలని కోరుతున్నాను. అభినయ్ దర్శన్ గారు కానీ, వికేఆర్ గారు కానీ, అజయ్ బాబు గారు కానీ, కేఏ పాల్ గారు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క న్యాయ పోరాటం ప్రశ్నిస్తూ సమన్వయంగా, న్యాయంగా మాట్లాడుతున్నారు.
సువార్తికుల కొట్టిని తగలేస్తున్నారు, మిషనరీల తగలబెట్ట చూస్తున్నారు. ప్రేమ మార్గం చూపే క్రీస్తు సాక్షులు, సేవకు అంకితమైన త్యాగమూర్తులు, ఏం తప్పు చేశారని ద్రోహులుగా చిత్రించుట మానవత్వమా?
వారి అందరికీ సపోర్ట్ చేస్తూ మనమందరం కూడా వారికి ధైర్యాన్ని కలిగించేలాగిన మనమందరం నిలబడాలని కోరుతున్నాను. వారికి బెదిరిస్తున్నారు, అరెస్టులు చేస్తున్నారు, ప్రతి ఒక్కరు కూడా వారిని భయపెడుతున్నారు. అలాంటి వారికి భయపడకుండా మనమంతా కూడా ఉన్నామని ధైర్యాన్ని కలిగించి ప్రార్థిస్తూ ముందుకు కొనసాగే ప్రతి ఒక్క సైనికుడిగా మనమందరం కూడా నిలబడాలని, వారికందరికీ సపోర్ట్గా మనం ఉండాలని కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను.
ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం.
ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి వీడియో చేరేంత వరకు షేర్ చేయండి.
ఏం తప్పు చేశారని ద్రోహులుగా చిత్రించుట మానవత్వమా?
Praise the Lord.
ఎందుకీ మారణ హోమం, ఎన్నాళ్ళీ దారుణ ఘోరం.